మున్సిపాలిటీకి ఇచ్చిన కొద్దీ వాళ్ళని చేస్తాము, చేస్తామంటే చేస్తలేరు, చూస్తలేరు. దాన్ని వస్తారు, అప్పుడు పూర్తిగా మీరు తెచ్చి పెడతారు, ఒక రోజు చూపిస్తారు, మళ్ళీ రారుగా. మీరు ఒక్కసారి అడిగి వస్తే, మీరు ఒక్కసారి వస్తే చూసి కళ్ళారా చూస్తారు మీరు. మొత్తం వానలు కొడితే బురద, మస్సు, పందులు, కుక్కలు చచ్చిపోతే ఆనే వారేస్తున్నారు. ఆ వాసన ఈ మూల మీద ఇట్లా పోతే లెఫ్ట్ సైడ్ పోవాలి.
దోమలు ఈగలు ఫుల్ ఎలర్జీ వస్తుంది పిల్లలకి.
చాలా అనుమానం అవుతుంది సార్. ఇది ఇక్కడ ఉండకుండా ఉంటే బాగుంటుంది, ఎందుకంటే జనాల మధ్యలో ఉంది కదా.
ఇప్పుడు ఇటు సైడ్ ఏం లేదా? ఇటు సైడ్
అది కూడా బంద్.
అంచెల క్రిస్టియన్స్ వాళ్ళు ఉంది, ఇక్కడ హిందువులు ఉంది, ఇక్కడ హిందువులు ఉంది, మళ్ళీ అక్కడ క్రిస్టియన్స్ వాళ్ళు ఉంది.
ఇదే సార్, ఇగో వీళ్ళ ఇల్లు ఇదే సార్, ఈ ఆటో ఉన్నది. లైన్ అంతా.
మాకు తీసేయమని చెప్పండి సార్, వీడికి రానే రావద్దు చెత్త.
యాక్చువల్గా రామ్కీ వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు ఒప్పుకుంటలేరు సార్. ఎవరన్నా డంప్లో బయోమైనింగ్ చేద్దామని అంటే మనకి ఇష్యూ ఏంటంటే ఎంట్రీ ఎగ్జిట్ ఒకటే అయిపోయింది. స్పేస్ వాళ్ళు మిషనరీ పైన పెట్టుకున్నామంటే స్పేస్ లేదు కంప్లీట్గా. అంతా డ్రైవెన్స్ మండలి అంతా అన్ఈవెన్. టెంపరీ ఏం చేద్దాము, 20 lakhs, 20 lakhs మనకు అడ్వాన్స్ పే చేద్దామని చెప్పేసి చెప్పాను వాళ్ళు. అయినా వాళ్ళు జవహర్ నగర్ డంప్ వాళ్ళు ఆ కమిషనర్ యాక్సెప్ట్ చేస్తారు వాళ్ళు. సో టెంపరీగా ఏం చేస్తున్నామంటే ఇది రోడ్ వేసేసి ఆ టైంలో ఇదంతా రోడ్ వేసేసి ఇది లిఫ్ట్ చేసి పైన ఒక దగ్గర పెట్టేసి మళ్ళీ ఎవ్రీడే యాక్టివిటీస్ కొని ఒక డైవర్షన్ రోడ్ వేయించాం సార్. ఆల్రెడీ వెనకంచెలు వేయించాం. ఈ రోడ్ వేయించిన తర్వాత బయోమైనింగ్ చేసిన మిషనరీ ఉంటుంది. వే బ్రిడ్జ్ ఒకటే ఎగ్జామ్షన్ అడిగితే వాళ్ళు ఇవ్వలేదు మేడం. వే బ్రిడ్జ్ అక్కడనన్నా పెట్టిద్దామని ఇక్కడనన్నా పెట్టిద్దామని చూస్తున్నాం సార్. అది పెడితే కొంచెం క్లియర్ అవుతుంది సార్. సో ఈ వర్షాకాలం కాబట్టి వాళ్ళు కూడా
వర్షం తగ్గిన తర్వాత ఇది plan, it is most important. చాలా మంది ఉన్నారు కదా, మళ్ళీ అనారోగ్యం పాలవుతారు. దానికి ప్లాన్ అనేది ఏంటంటే
ఆసనకి ఎట్లా తినాలి, ఎట్లా
ఇది పెద్ద రాళ్ళు కొడుతున్నాయి సార్, గుట్ట ఉండేది.
అస్సలు లేకుండా చెత్త డంపింగ్ లేనే లేకుండా ఇక్కడ. మేమెందుకు ఈడ కట్టుకుంటుంటే వీళ్ళు?
అప్పుడు
ఏదో కొద్ది కొద్దిగా, కొద్ది కొద్దిగా అన్నందుకు కొద్ది కొద్దిగా
అది గ్రామ పంచాయతీ ఎవరి వాళ్ళు వేసుకుంటే
తీసుకొని అది కాంపౌండ్ వాల్ హైట్ లేపేసి అక్కడ ఏమన్నా డిగ్గింగ్ చేసి దాన్ని ప్లాన్ చేసుకోవాలంటే ప్రపోజల్ పెట్టుకోండి. అప్పటిదాకా టెంపరీ ఇక్కడ దాకా రానియకుండా ఇక్కడ దాకా వస్తే ఏంటంటే వీళ్ళకి స్మెల్ వస్తుంది కదా. అంటే ఇప్పుడు ఆ స్తంభం అవతల అవతల ప్రపోజల్ పెట్టుకుంటే అప్పటిదాకా టెంపరీ ఏదైనా వస్తుంది.
అంటే ఇది ఇక్కడ స్తంభం దాకా ఉంది కదా సార్.
ఇది లిఫ్ట్ చేసి అవతల
పైన వేయిస్తున్నాం.
రింగ్ రోడ్ సార్ పక్కన.
పైన పైన పైన.
ఫుల్ అయిపోయింది.
ఇక్కడ లేకుండా మళ్ళీ వేరే జాగాలో
అయితే ఇది రోడ్ వేసినాక మనకి వెహికల్ మూవ్మెంట్ ఉంటుంది సార్, ఎందుకంటే
ఆల్రెడీ వేరే శాంక్షన్ అయింది మనకు.
కాచిపల్లిలో శాంక్షన్ అయింది సార్.
హెచ్ఎండిఏ ల్యాండ్ గురించి మనం కలెక్టర్ దగ్గర పెట్టాం సార్. కానీ కలెక్టర్ గారు వాళ్ళు హెచ్ఎండిఏ వాళ్ళు పర్మిషన్ ఇవ్వకపోవడంతో ఇది అయిపోతుంది.
బీసీ కాలనీలో కాలేదు.
ఇప్పుడు కాచిపల్లి గవర్నమెంట్ ల్యాండ్ బాగానే ఉంది. దాంట్లో ఏమైందంటే ఒకసారి మీరు లెటర్ తీసుకున్నాను, కమిషనర్గా సెక్రటరీతో మాట్లాడేసి ఇక్కడ లేకుండా అక్కడ డంప్ యార్డ్ అక్కడ ప్రపోజల్ పెట్టుకుంటే ప్లాన్ చేద్దాం. ఎందుకంటే నో ల్యాండ్ ఇన్ బొల్లారం. అటువంటి ఏం కావాలి ప్లాన్ చేసుకుంటే ఎట్లయినా క్లబ్ అవుతుంది కదా, క్లబ్ అయినప్పుడు ఇబ్బంది ఇష్యూ లేదు.
క్లబ్ అయితే ఇబ్బంది లేదు సార్. డైరెక్ట్ మనం జవహర్ కొట్టి
క్లబ్ కాకపోతేనే ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఓన్లీ జిహెచ్ఎంసీ తీసుకుంటే మున్సిపాలిటీ తీసుకుంటే కదా, దాన్ని how to plan అనేది ప్రపోజల్ పెట్టుకొని లాభాలు.
మాక్సిమం ఆ స్తంభం ఉంది కదా సార్, అక్కడ వరకే కన్ఫైన్ చేస్తాం సార్. ఇది అయిపోయిన తర్వాత వాళ్ళ వెహికల్స్ అవి ఇవి పార్క్ చేసుకోవడానికి ప్లాన్ చేస్తాం. అందుకనే డైవర్షన్ రోడ్ వెనకంచెలు పెట్టాము. టైం ఈ రోడ్డు అయ్యేదాకా ఈ వర్షానికి కాంట్రాక్టర్ కూడా
అవును, ఎవరు పని చేయలేరు. ఈ పని చేసినా కానీ మళ్ళా రోడ్ అంతా స్పాయిల్ అవుతుంది. అట్లా కాకుండా
మళ్ళీ ఇబ్బంది ఏంటంటే శాంక్షన్ అయిన తర్వాత మళ్ళీ రోడ్డుకు మనం పెడితే రాదు సార్ అది పర్మిషన్. మళ్ళీ వీళ్ళకి
ఏది చేసినా స్టాండర్డ్ చేయండి అది.
సార్, 90% అయితే తీసేయడానికి ట్రై చేయండి సార్. అది మళ్ళీ అది ఎంత పెట్టినా
మొత్తం దీనికి పే చేయండి సారు. ఇక మీ ఇక్కడనే మళ్ళీ పెడితే మొత్తం వాసన వస్తుంది సార్, దండం పెడతాం మీకు.
మొత్తం.
ఇది ఏంది, ఎప్పుడైనా ఇట్లనే అవుతుంది. ఈ వర్షం పడి
కొట్టిరు అనుకో, అప్పుడు ఓడు బాధ్యుడు. ఇది గవర్నమెంట్ ల్యాండే కదా, వాళ్ళు గుల కొడతా అంటున్నారు. గుల కొట్టనా మరి ఎట్లా అంటే?